జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం ఒక పేద వెంకటేశ్వర స్వామిని మనం చూడబోతున్నాం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని ఆలయం అంటే తిరుపతి ఒకటే మనకి గుర్తొస్తుంది. కానీ ఇక్కడ సకల భోగాలు అనుభవించే వెంకటేశ్వరుని బైరాగిగా మనం ఊహించుకోగలమా? <laughs> కానీ కర్ణాటకలోని ఓ ప్రదేశంలో శ్రీనివాసుడు ఇలాగే కనిపిస్తాడట. ఇంతకీ ఆ ప్రదేశం ఎక్కడ ఉంది, అక్కడ స్వామి ప్రత్యేకత ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ వీడియోని మీరు ఇదే తొలిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్దాం. కర్ణాటకలోని శ్రీరంగపట్నం శివారు ప్రాంతంలో మైసూరు హైవే పక్కన ఓ కొండ కనిపిస్తుంది. అదేనండి శ్రీ వెంకటేశ్వర స్వామి కొండ. రెండు వేల అడుగులకు పైనే ఎత్తు ఉంటుంది ఈ కొండ. ఈ కొండ మీద ఉన్న ఆలయం గురించి మనం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఈ కొండని కరికట్ట అని పిలుస్తారు. కరి అంటే నలుపు అన్న అర్థం ఉంది కాబట్టి నల్లకొండ అన్న ఊహతో ఆ పేరు పెట్టి ఉండవచ్చు. అలాగే కరి అంటే ఏనుగు అన్న అర్థం కూడా ఉంది కదా. ఈ కొండ అంటే ఈ కొండ మీద ఏనుగులు తినేటువంటి గడ్డి బాగా మొలుస్తుంది అనేది ఒక నానుడి. అందుకే ఏనుగు కొండ అన్న ఆలోచనతోనూ ఆ పేరు పెట్టి ఉండవచ్చు. ఇకపోతే కరికట్ట మీద ఉన్న ఆలయం ఈనాటిది కాదు. వరాహ పురాణంలో సైతం దీని ప్రస్తావన ఉన్నది. ఇక్కడి కొండ మీద కనిపించే దర్భలు సాక్షాత్తు ఆ వరాహస్వామి శరీరం నుంచి ఉద్భవించాయని అందులో పేర్కొన్నారు. అప్పట్లో ఈ కొండను నీలాచం అని పిలిచేవారట. మన తిరుపతిలో కనిపించే ఏడు కొండలలో ఒకటైన నీలాద్రిలోని కొండ భాగమే ఈ నీలాచలం అని అంటారు. ఇక్కడ మూల విరాట్టుని వైకుంఠవాసుడు లేదా కరిగిరి వాసుడు అని పిలుస్తారు. ఆరడుగుల నల్లని రాతిలో కనిపించే ఈ మూల విరాట్టుని సాక్షాత్తు ఆ భృగు మహర్షి ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ స్వామికి అలంకారం చేసినప్పుడు బైరాగిలా అగుపిస్తాడట. అందుకనే బైరాగి వెంకటరమణుడు అని కూడా పిలుచుకుంటారు. పేరుకు బైరాగే కాని ఈ స్వామిని కొలిస్తే ఎలాంటి కష్టమైనా తీరిపోతుందని భక్తుల యొక్క నమ్మకం. జీవితంలో ఓర్చుకోలేని బాధలు వచ్చినప్పుడు ఇక్కడ పూజలు నిర్వహిస్తే తప్పక ఫలితం దక్కుతుందట.
కరిగట్ట ఆలయానికి చేరుకునే ముందు నాలుగు వందలకు పైగా మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అలాగా ఎక్కలేని వారు కూడా వాహనాల్లో చేరుకునేందుకు రహదారి కూడా ఉంది. కొండ పక్కనే కావేరీ ఉపనది అయిన లోకపావని ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కొండ మీదకు ఎక్కిన వారికి కరిగిరి వాసుని దర్శనం ఎలాగూ దక్కుతుంది కాబట్టి దాంతో కూడా లోకపావనికి ఆవలి ఒడ్డున ఉండేటువంటి నిషాంబ ఆలయం, శ్రీరంగపట్టణంలోని రంగనాథ స్వామి ఆలయాలు కూడా కనువిందు చేస్తాయి. వీటితో పాటు మైసూరు, శ్రీరంగపట్నం, చాముండి హిల్స్ కూడా మనల్ని బహు ఆనందంగా కనువిందు చేస్తాయి. అలాగే మైసూరు నుంచి శ్రీరంగపట్టణానికి వెళ్లే యాత్రికులు తప్పకుండా ఈ కరిగట్ట ఆలయాన్ని కూడా సందర్శిస్తారు. చింత, ఉసిరి, కొబ్బరి చెట్లతో ఆహ్లాదకరమైనటువంటి ఈ కొండ ప్రదేశంలో కాసేపు సేద తీరుతారు. ఆ ప్రకృతికి తోడు దాన్ని పాలించే శ్రీ వెంకటేశ్వరుని దర్శన భాగ్యం ఎలాగూ ఉంటుంది కాబట్టి ఆయన రూపుని గుండెల నిండా నింపుకొని తన కష్టాలు బాపమని వేడుకొని కరిగట్ట ఆలయం నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ఆలయాన్ని దర్శించి ఈ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందుతారని ఆశిస్తూ శ్రీ గాయత్రి జ్యోతిషాలయం, B H E L cyber colony, Tellapur, Osman Nagar, Hyderabad.